ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో క్రింద సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి. లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం గంట సింబల్ని ఆన్ చేసుకోండి. సాధారణ డిఎస్సిని నడిపించే విధానం ప్రారంభమైంది. ఇంకా పాఠశాల శిక్షణ నిపుణులు అన్ని ఖాళీ బోధకుల పోస్టుల సూక్ష్మభేదాలను సేకరిస్తున్నారు. ఏరియాల వారీగా ఏ పోస్టుల ప్రారంభానికి సంబంధించిన సమాచారం ఇవ్వాలని ఉన్నతాధికారులు డీఈఓలకు వినతులు ఇచ్చారు. గతంలో నోటీసులో ఇచ్చిన పోస్టులను రెట్టింపు చేసేందుకు ప్రజాప్రతినిధి ఏమైనా చేస్తున్నట్టు కనిపిస్తోంది. తాజాగా శిక్షణ విభాగం ఆడిట్లో డిఎస్సి నిర్వహణపై సీఎం రేవంత్ మాట్లాడారు. ఎంతమంది యువకులు ఉన్నా ప్రభుత్వ పాఠశాలలను నడపాలని సూచనల విభాగం అధికారులను సమన్వయం చేశారు. ముఖ్యమైన అధ్యాపకులకు మెగా డిఎస్సి ఏర్పాటు చేసి అనుసంధాన కార్యాచరణ ప్రారంభించాలని కోరారు. సీఎం రేవంత్ రెడ్డి సెట్స్తో డైరెక్టరేట్ ఆఫ్ స్కూల్ ఇన్స్ట్రక్షన్ అధికారులు చర్యలు ప్రారంభించారు. గత ఏడాది సెప్టెంబర్ ఆరున ఐదు వేల ఎనభై తొమ్మిది అధ్యాపకుల పోస్టుల భర్తీకి గత ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. ఇందుకోసం ఒకటి పాయింట్ ఏడు ఏడు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. అయినప్పటికీ నవంబర్లో నిర్వహించాలనుకున్న కంపోజ్డ్ పరీక్ష నేరుగా సేకరణ నిర్ణయాల కారణంగా ఆలస్యమైంది. రాజకీయ నిర్ణయంలో కాంగ్రెస్కు పట్టు వచ్చింది. పొలిటికల్ రేస్ డిక్లరేషన్లో ప్రస్తావించినట్లుగా కొత్త ప్రభుత్వం మెగా డిఎస్సిని పర్యవేక్షించడానికి పాఠశాల కార్యాలయానికి మార్గనిర్దేశం చేసింది. దీనితో పబ్లిక్ అథారిటీ గత నోటీసుపై మరిన్ని బహుమతులను జోడించి విలువైన హెచ్చరికను జారీ చేయాలని కోరుతోంది. ఈ పద్ధతిలో వివిధ చట్టబద్ధమైన సలహాలు తీసుకుంటున్నారు. రాష్ట్రంలో ఒకటి పాయింట్ రెండు రెండు లక్షల అధ్యాపకుల పోస్టులకు గాను ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షల మంది మాత్రమే పనిచేస్తున్నారు. ఇది మిగిలిన పోస్టులకు ఖాళీగా ఉంది. అయితే ఇన్స్ట్రక్టర్ అండర్ స్టడీ ప్రపోర్షన్ ప్రకారం అధ్యాపకుల పోస్టులు ఎక్కువగా ఉన్నాయని అధికారులు పేర్కొంటున్నారు. గత ప్రభుత్వ హయాంలో తొమ్మిది వేల మూడు వందల డెబ్బై పోస్టులు ఖాళీగా ఉన్నప్పటికీ డిఎస్సి ద్వారా కేవలం ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులు మాత్రమే ఉన్నాయని నిర్దిష్ట ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ పెద్ద సంఖ్యలో పోస్టులను భర్తీ చేయనున్నారు. వీటితో పాటు డీన్ల పురోగతి ఆలస్యంగా జరిగింది. డీఈఓల నుంచి ఖాళీగా ఉన్న స్కూల్ ఎయిడ్ పోస్టుల సూక్ష్మభేదాలను అధికారులు సేకరిస్తున్నారు. అలాగే పాఠశాలల్లో అసాధారణ ఉపాధ్యాయుల పోస్టులను మెగా డిఎస్సి ద్వారా భర్తీ చేయాలని ప్రభుత్వ యంత్రాంగం కోరుతోంది. దాదాపు పదకొండు వేల పోస్టుల భర్తీకి అవకాశం ఉందని, ప్రతి ఒక్కటి డిఎస్సి ద్వారానే భర్తీ చేసే అవకాశం ఉందని అధికార వర్గాలు చెబుతున్నాయి. సేకరించిన సూక్ష్మభేదాల ద్వారా పబ్లిక్ అథారిటీకి ఇవ్వబడుతుంది మరియు పోస్టులను అగ్రస్థానంలో ఉంచడానికి ఆమోదం తీసుకోబడుతుంది. చివరగా డిఎస్సి పురోగతితో బలపరిచే హెచ్చరికను ఇస్తుంది మరియు వాటిని భర్తీ చేస్తుంది.